అందరికీ నమస్కారం. నమస్తే ఫ్రెండ్స్, స్వాగత్ హై దోస్తో. మీ అందరికీ కూడా మూడు రకాలుగా ఎందుకు welcome చెప్పాను అంటే అర్థమైన వాళ్ళు కామెంట్ చేయండి. సో బోర్డు మీద చూస్తున్నారు కదా, ధ్రువరాతి కేంద్రంగా దేశంలో బ్రెయిన్ వాష్. ఎస్, చాలా వరకు వాస్తవాలు తెలియజెప్పకుండా పెద్ద ప్రోపగండా నడుస్తూ ఉంది. అర్ధసత్యాలతో లేదా ఫ్యాబ్రికేటెడ్ సరుకులతో దేశంలో విద్వేష ప్రచారం జరుగుతూ ఉంది. తస్మాత్ జాగ్రత్త. తెలుగునాట తులసి చందు లేకపోతే ఇతరత్ర కొంతమంది ఉన్నారు. ఇక నేషనల్ లెవెల్లో చూసుకుంటే జర్మనీలో ఉంటున్నటువంటి ధ్రువరాతి ఈ మధ్య భారతదేశం కూడా వచ్చి వెళ్ళినట్లుగా తెలుస్తోంది. అంటే భారతదేశం వచ్చినప్పుడు ఎవరైనా తనను అరెస్ట్ చేస్తే తద్వారా ఇంకొంచెం రచ్చ క్రియేట్ చేద్దాం అనుకున్నాడు, ఎవరు పట్టించుకోలేదు. సరే, అది పక్కన పెడితే ఈ ధ్రువరాతికి సంబంధించిన ఫ్యాన్సు చేసిన అరాచకాలు ఇవన్నీ కూడా రానున్న రోజుల్లో రానున్న వీడియోస్లో చెప్పబోతూ ఉన్నాం. క్లియర్ కట్గా ఒక ఇన్ఫర్మేషన్, దీనిని మీరు భూమిక అనుకోండి, ఇంట్రడక్షన్ అనుకోండి. వీళ్ళు ఏ విధంగా బ్రెయిన్ వాష్ చేస్తున్నారు, పైగా వీళ్ళు చెప్తున్నారు బ్రెయిన్ వాష్ చేసేస్తా ఉన్నారు వాట్సాప్ యూనివర్సిటీ ద్వారా అంట. వాట్సాప్లో వచ్చేటటువంటి సందేశాలను నమ్మే రోజుల్లో ఉన్నారా భారతీయులు? ప్రతి వార్తని క్రాస్ చెక్ చేసుకుని ముందుకు వెళ్తూ ఉన్నారు. ఏవో ఉంటాయి కదా, మంగళవారం ఆంజనేయ స్వామి, గురువారం సాయిబాబా, ఇలాంటి వీడియోలు ఉంటాయి కదా, అలాంటి ఫార్వర్డ్ చేస్తూ ఉంటారు. ఇది ఐదుగురికి షేర్ చేయకపోతే మీకు చెడు జరుగుద్ది, షేర్ చేస్తే మంచి జరుగుద్ది, అలాంటివి ఏవో వాట్సాప్లో సర్క్యులేట్ అవుతాయి. అది వాట్సాప్ యూనివర్సిటీ అంటే ఒప్పుకుంటాం. కానీ వాట్సాప్ యూనివర్సిటీ భారతదేశంలో ఉన్నటువంటి భారతీయులు బ్రెయిన్ వాష్ చేసేస్తుందంట. ఆవేదనతో రక్త కన్నీరు కార్చుకుంటూ మరీ చెప్తూ ఉన్నారు వీళ్ళంతా. ఏంటి నిజమా? నమ్మేయాలి ఇదంతా? ట్విట్టర్లో, ఇన్స్టాగ్రామ్లో, యూట్యూబ్లో ఎక్కడ లేరు మీరు. మీరు చేస్తున్నటువంటి ప్రోపగండా, మీ ఎకోసిస్టము, మీ సైకిలు, మీ వ్యవస్థ, దాని గురించి ఆలోచిస్తేనే ఊహకందదు. ఎక్కడి నుంచి ఇదంతా ఇన్వెస్ట్మెంట్ జరుగుతూ ఉంది, ఎలా బట్వాడా జరుగుతూ ఉంది, ఏంటి హవాలా, ఇదంతా కూడా చాలా అనుమానాస్పదంగా ఉన్నది. అవన్నీ ఎందుకు, బతకండి ఎట్లో అట్లా. కాకపోతే మీరు చెప్తున్నటువంటి ఈ బ్రెయిన్ వాష్ చేస్తున్నది మీరే. వాట్సాప్ యూనివర్సిటీయో లేకపోతే మీరు అంటున్న బీజేపీ IT సెల్లో కాదు. వీళ్ళు వాడే పదప్రయోగాల విషయంలో మనం చాలా స్పష్టంగా ఉండాలి మిత్రులారా, లేకపోతే ప్రమాదం వస్తుంది. వీళ్ళు ఎవరైతే దేశహితం కోసం ప్రస్తుతానికి మోదీకి అనుకూలముగా ఉండి మోదీకి సానుకూలుగా ఉన్నారో వాళ్ళందరినీ కూడా డీమోటివేట్ చేయటానికి, వాళ్ళ యొక్క మనసు మీద గాయమయ్యేలాగా కొన్ని పదాల్ని వాడుతూ ఉంటారు. ఉదాహరణకి మీడియా సెక్షన్లో ఉన్న పీపుల్ని ఏమంటారు? గోధి మీడియా అంటారు. పీపుల్ అంటే ఎవరైతే who believes in Modi వాళ్ళు ఏమంటారు? అంధభక్త్ అంట. మరి వీళ్ళేంటో సుగంధ భక్తేమో. వీళ్ళన్నీ కూడా సువాసన భరితమైనటువంటి వార్తలే వెదజల్లుతూ ఉంటారు కదా. సెలెక్టివ్ అప్రోచ్ను వీళ్ళును.
వీళ్ళ కథలు కమామేషు అంతా కూడా 2 నిమిషాల్లో అట్లా పగబెట్టేయచ్చు వీళ్ళు ఏంటి అని చెప్పడానికి. ప్రోపగండా వార్తలు వీళ్ళవి ఎలా ఉంటాయనే విషయానికి చిన్న సింపుల్ చెప్తాను చూడండి. ఒక ట్వీట్ చేస్తారు. ఈ ట్వీట్ ఏదన్నా ఒక ఇంటర్నేషనల్ ఎన్జిఓ, ఆ ఎన్జిఓ పెంచి పోషించినటువంటి ఒక వ్యక్తి, ఓకే, లేదా ఒక పోర్న్ ఆర్టిస్టు, లేదా జార్జ్ సోరోస్, ఎవడో ఒక పెంపుడు జీవులు ఉంటాయి కదా, జార్జ్ సోరోస్ లాంటి వాళ్ళు, మన భారతదేశానికి విఘాత శక్తులన్నీ కూడా ఉన్నాయి కదా, అవి పెంచి పోషించేటటువంటి ఎవరో ఒకరు ఒక ట్వీట్ చేస్తారనమాట. ఉదాహరణకి మనకు టూల్ కిట్ ఎఫెక్ట్ తెలుసు కదా, ఆ టూల్ కిట్ దానిని మనం మంచి ఉదాహరణగా తీసుకోవచ్చు. ఆ ట్వీట్ని దీన్ని బేస్ చేసుకొని వెబ్సైట్స్లో వార్తలుగా వేస్తారు, న్యూస్గా వేస్తారు. ఇప్పుడు ఇది ఆధారం. ఈ ధ్రువరాతి లాంటి వారికి, ధ్రువరాతి అన్ని ఆధారాలతో చెప్తాడంటారు కదా, తొక్కేం కాదు. ఈ వెబ్సైట్స్ ఏంటి? ఈ వెబ్సైట్స్ అన్నీ న్యూస్ క్లిక్, ఓకే, తర్వాత మింట్, ప్రింట్, ఒకటి కాదు ఒక డజన్కు పైగా ఉన్నాయిలేండి. వాటిల్లో ఈ ట్వీట్ బేస్డ్ న్యూస్ వస్తుంది. ఆ న్యూస్ బేస్డ్గా ధ్రువరాతి, ఇక్కడ ఉన్నటువంటి తులసి చందు, ఇలాంటి వాళ్ళందరూ కూడా ఓహో గంప గుత్తగా వీడియోలు చేస్తారు. ఒకే టైంలో చేస్తారు, ఒకే కాన్సెప్ట్ మీద చేస్తారు. గమనించండి జనులారా, లేకపోతే ప్రమాదం అవుతుంది. ఓకే, ఈ వీడియోస్ అన్నీ రాగానే ఈ సోకాళ్ళు గొర్రె బ్యాచ్ అంతా ఉంటారు కదా, వాళ్ళు అంధభక్తులు అంటున్నారు కదా, మోదీకి సానుకూలముగా వీడియోలు చేసినా లేకపోతే దేశానుకూలంగా వీడియోలు చేసినా అంధభక్తులు అంటున్నారు కదా, వీళ్ళు గొర్రె బ్యాచ్. సో ఈ గొర్రె బ్యాచ్, పుర్రె లేని బ్యాచ్ ఈ వీడియోస్ చూసి లైకుల మీద లైకులు కొట్టేసి అబ్బా సూపర్, మామూలుగా లేదు దెబ్బ అని చెప్పేసి పిచ్చెక్కిపోతారు. వెంటనే ఆ వీడియోస్ డిబేట్లుగా కూడా మారుతాయి. అంటే సానుకూల శాటిలైట్ ఛానల్స్ లేకపోతే యూట్యూబ్ ఛానల్స్ ఉంటాయి కదా, అక్కడ డిబేట్లుగా కూడా మారుస్తారు. ఆ డిబేట్ల ద్వారా ప్రోపగండా క్రియేట్ అవుతుంది. ఆ ప్రోపగండా వల్ల బ్రెయిన్ వాష్ చేయబడతారు. ఆ బ్రెయిన్ వాష్ ప్రతిఫలం ఏమిటి? సిఏఏ అల్లర్లు, షాహీన్ బాగ్ అల్లర్లు, మణిపూర్ అల్లర్లు, తర్వాత సందేశ్ ఖాళీ అల్లర్లు. ఎక్కడ చూసుకోండి, ఏదన్నా ఒక అల్లరి జరిగింది ఈ దేశంలో అంటే దానికి గల కారణం ఇలాంటి బ్రెయిన్ వాష్. వీరు చెప్తున్నది కాదు, అలాంటి బ్రెయిన్ వాష్ ఏమీ లేదు. వాట్సాప్ యూనివర్సిటీ ద్వారా ఈ దేశంలో అల్లకల్లోలం జరిగిపోయినట్లుగా ఎక్కడా కూడా లేదు, ఆధార సహితంగా ఏమీ లేదు. వీళ్ళు కేవలం కొన్ని పడికట్టు పదాలని సృష్టిస్తూ ఉన్నారు. ఏంటవి ఆ పడికట్టు పదాలు? ఒకటి వాట్సాప్ యూనివర్సిటీ, రెండు అంధభక్త్. ఎవరైతే ఫాలో అవుతూ ఉంటారో వాళ్ళందరినీ అంధభక్త్ అనడం వల్ల ఓహో మనం నిజంగా అంధభక్తులమా అంటే మనల్ని ఇన్ని మాటలు అంటున్నారే అనని వాళ్ళలో వాళ్ళకే డౌట్ వచ్చేలాగా చేయటం అనమాట. తెలివితేటలు. కొన్నిసార్లు బీజేపీకి అనుకూలంగా ఉండే డీపీ లేకపోతే పేరుతో కొంతమంది కామెంట్లు అగెనిస్ట్గా చేస్తుంటారు బీజేపీకి.
అంటే మనలో ఒకటిగా జట్టు కట్టి మనలో మనకి ముళ్ళు పెట్టేటటువంటి మెంటాలిటీ ఉన్నోళ్ళు అనమాట. సో అలాంటి మెంటాలిటీ ఉండే అలవాటు ఉన్నోళ్ళు కూడా చేసేటటువంటి ఈ పదాలు ఇవే, అంధభక్తు ఇలాంటివి. ఇలాంటి పదము. తర్వాత గోధి మీడియా. గోధి మీడియా అంట. ఏది దేశానుకూల వార్తలు రాస్తే గోధి మీడియానా? మరి మీదే మీడియా? చెప్పకూడు మీడియా, చైనా మీడియా, ఇంకేమనాలి మిమ్మల్ని? పెంట మీడియా, బిలిబిత్తిరి మీడియా, లొట్టపీసు మీడియా, జఫా జాంగ్రీ మీడియా, అడక్కు తినే మీడియా, తీవ్రవాద మీడియా, బానిస media, cheap media, dupe media, ఇలా ఎన్నో చెప్పొచ్చు మేము కూడా. కాకపోతే వాటెవర్ it may be, భావజాలాలు వేరైనా సరే భావం ముఖ్యము, దేశానుకూలంగా ఉండటం అనేది ప్రధాన అంశం. కాబట్టి మోదీని వ్యతిరేకించినంత మాత్రాన దేశానికి వ్యతిరేకులు కారు కదా అని మనం ఏదో కొంచెం అలాగా బేరు చేస్తే ఏకంగా దేశాన్నే విభజించాలనే కుట్రలు పన్నుతూ ఉంటే ఎట్లా నడుస్తుంది? సో గోధి మీడియా, బీజేపీ IT cell అంట. ఏదైనా ఒక మంచి వార్త స్ప్రెడ్ చేస్తే BJP IT cell, BJP IT cell అయితే కాంగ్రెస్కి లేదా IT cell, CPI సిపిఎంకి లేదా IT cell, ఏ పార్టీకి లేదా IT cell, ప్రతి ఒక్కరికి ఉంటుంది IT cell. ఆయన బీజేపీ IT cell వచ్చి వాట్సాప్ యూనివర్సిటీ నడుపుతుందా? ఎక్కడో అమిత్ షా గారు ఒక వీడియోలో చెప్పారు మాకు ఇన్ని వాట్సాప్ గ్రూపులు ఉన్నాయని. కాంగ్రెస్కు లేవా వాట్సాప్ గ్రూపులు? అన్ని పార్టీలకు ఉంటాయి. గలీలో లీడర్కే ఉంటాయి 4 వాట్సాప్ గ్రూపులు. అన్నకి జై కొట్టండి అని చెప్పేసి ఆయనకు ఆయన మెసేజ్లు పెట్టుకుంటూ ఉంటాడు. ఇక పక్కన పెడితే మనువాదం, ఇది అత్యంత ప్రమాదకరమైనటువంటి పదం వీళ్ళు వాడేది, గుర్తుపెట్టుకోండి. మనువాదం పేరిట హిందువుల్ని విభజిస్తున్నారు వీళ్ళు. మనువాదం ఒక భయంకరమైనటువంటి విషయంగా ప్రచారం చేస్తూ ఉన్నారు. అసలు భారతదేశంలో హిందువులు ఎంతమంది మనువాద గ్రంథాల్ని పెట్టుకొని ఇదిగో ఈ పేజీలో ఈ 4వ లైన్లో ఇది ఉన్నది, ఇది నేను పాటిస్తాను తూచా తప్పకుండా అని అంటున్నారు ఎవరన్నా? సహజ సిద్ధంగా మనకున్నటువంటి ఆచారాలే మనువు చెప్పినటువంటి ప్రతిపాదించినటువంటి విషయాలు కాలానుగుణంగా మారుతూ ఉంటాయి. అసలు మనువు వాటికి ఉన్న లక్షణాలు అది ఏంటి అనేది ఆ జ్ఞానము ఇంతో బిలిబిత్రంతా కూడా జ్ఞానం ఉండదు, వీళ్ళు మాత్రం సొల్లు చెప్తారు. మనువాదం పేరిట, బ్రాహ్మణవాదం పేరిట బ్రాహ్మణుల్ని అనరాని మాటలంటాం, చాలా దౌర్భాగ్యకరమైనటువంటి కోతలు కోస్తూ ఉంటారు. మళ్ళీ ఇలాంటి మన వాదనలు మనం బ్రాహ్మణ అనుకూల అంటే బ్రాహ్మణుల్ని కాపాడుకోవాలి మనమని మనం వీడియో చేసాం అనుకోండి, నువ్వు కూడా బ్రాహ్మణుడివే అంటారు. అందుకే అలాంటి వాళ్ళకు ఒక సమాధానంగా, అరే నాయన నేను బ్రాహ్మణుడు కాదు, బడుగు బలహీన వర్గానికి సంబంధించిన వాడు, కానీ నేను బ్రాహ్మణుల్ని నా యొక్క మా హిందూ ధర్మంలో బ్రాహ్మణులు కూడా చాలా కీలకం. బ్రాహ్మణులు, వైశ్యులు, క్షత్రియులు, శూద్రులు, మేమందరం 4 స్తంభాల వంటి వాళ్ళం. మేము ఒకరినొకరం గట్టిగా పట్టుకుని ఉంటాం తప్ప నువ్వు వచ్చి తోసేస్తామంటే పక్కకి జరిగిపోంరా అని చెప్పాం. సో బ్రాహ్మణవాదం పేరిట, కులం పేరిట కాంగ్రెస్ పార్టీ ఏం చేస్తుంది? కులం పేరిట భారతదేశాన్ని ముక్కలు చేయాలని ట్రై చేయట్లేదా? కుల గణన అంటూ రెచ్చిపోవట్లేదా? తద్వారా భారతదేశంలో ఉన్న హిందువుల్ని ఇంకా ఇంకా నిర్వీర్యం చేయాలనుకుంటోంది. గడిచిన తన 55 ఏళ్ల పాలనలో సాధించింది ఇంకా సరిపోక ఇప్పటికే నిద్రాణంలో ఉన్నటువంటి హిందువుల్ని ఇంకా ఇంకా నిద్రలోకి నెట్టే దిశగా ప్రయత్నాలు చేస్తున్నారు లేదా వీళ్ళందరూ? ఇది కాదా ప్రాపగండా? ఇది కాదా బ్రెయిన్ వాష్? తర్వాత minority appeasement in the name of minority, ఎక్కడన్నా తీసుకోండి ఇదే పదం వస్తుంది. దేశంలో పేదలు లేకపోతే నిరుద్యోగులు, దీని కేంద్రంగా ఎన్నిసార్లు మాట్లాడారు? కులము, మతము, మైనారిటీలు వీటి కేంద్రంగా ఎన్నిసార్లు మాట్లాడారు? గమనించండి ఒకసారి. విపక్షాలకి నిజంగా అధికార పక్షంలో ఈరోజు ఉన్నటువంటి ఎన్డీఏ సర్కార్ను నిలదీయాలంటే చాలా అంశాలు ఉన్నాయి. ముఖ్యంగా నిరుద్యోగము, పేదరికము, మౌలిక సదుపాయాల కల్పన, గిరిజనులకు సంబంధించిన సమస్యలు, ఇలా బోలెడున్నాయి. వాటి గురించి ఎప్పుడైనా కరెక్ట్గా ఒక్క చిత్తశుద్ధితోనైనా మాట్లాడారా? లేదు, అలా మాట్లాడరు. ఇదే ఈ కులము లేకపోతే minority in the name of. అలాగే హిందూ తీవ్రవాదం, ఈ పద సృష్టికర్తే కాంగ్రెస్. ఇది కాదా బ్రెయిన్ వాష్? హిందూ తీవ్రవాదమా? ఎక్కడ పెట్టారు? ఏ హిందువులు పెట్టారు బాంబు? అలా కింద ఇలాంటి పదాలు వాడడము, అది ఇంటర్నేషనల్ మీడియా ఎలివేట్ చేయటము. యావత్ ప్రపంచంలో ఒకే ఒక్క దేశం ఉన్నది హిందువులు కొంచెం మెజారిటీగా ఉన్న దేశం. అది హిందూ దేశం కూడా కాదు లీగల్గా, టెక్నికల్గా. దానిపైన కూడా ఏడస్తా ఉన్నారు. 55కు పైగా ఇస్లామిక్ కంట్రీస్ ఉన్నాయి, 150కి పైగా క్రిస్టియన్ కంట్రీస్ ఉన్నాయి. ఒక్క ఈ హిందూ దేశం మీద పడి చస్తూ ఉంటారు. ఆ పక్కన చైనా ఉంది, దాన్ని ఏమైనా పీకగలరా అంటే పీకలేరు. ఆ చైనా ఏమో కొంతమంది ముస్లింలను వాళ్ళకి చాలా దారుణమైనటువంటి అవస్థలు చూపిస్తూ ఉంటే దాని గురించి మీడియా ఫోకస్ చేసినటువంటి పరిస్థితి ఏ రోజు లేదు. ఓకే, తర్వాత ద్రవిడవాదం, పెరియార్వాదం, ఇది ఒక చచ్చు సబ్జెక్టు, పనికిమాలిన సబ్జెక్టు. ఎవరు చెప్పారు? మనకు అంబేద్కర్ గారే చెప్పారు. మరి అంబేద్కర్ గారి పేరు చెప్పుకొని ఎంతో పెద్ద సొల్లు కబుర్లు చెప్పే వీళ్ళు, ఆ అంబేద్కర్ గారు స్వయంగా చెప్పారు ఆర్య ద్రవిడ సిద్ధాంతం ఉత్తి కల్పన, అది నిలబడదు, సైంటిఫికల్లీ కూడా అది ప్రూవ్ కానటువంటి విషయము అని కుండబద్దలు కొట్టినట్లు ఆయన పుస్తకాల్లో కూడా చెబితే, ఇప్పటికీ అదే పేరుతో ద్రవిడవాదము, పెరియార్వాదము, మీ మన్నువాదం, మీరు చేసేవన్నీ సొల్లు, మీ కబుర్లు ఇంకా చాలా ఉన్నాయి. ఎందుకు ఇవన్నీ చెప్పానంటే కొన్ని పదాలు, ఈ పదాలతో చేస్తున్న దాడిని హిందువుల మీద దాడిగా చూడండి, భారతీయుల మీద చేసినటువంటి దాడిగా చూడండి. భారతదేశంలో బ్రెయిన్ వాష్ చేస్తూ ఉన్నారు వీళ్ళందరూ. యువ ఓటర్లు ఎక్కువగా ఉన్నారు కాబట్టి, వాళ్ళకి గత చరిత్ర తెలియదు కాబట్టి, వాళ్ళు ఇన్స్టాగ్రాము, ఫేస్బుక్లో బిజీగా ఉంటారు కాబట్టి, వాళ్ళకి ఏది చెప్తే అది నమ్మేస్తారనే ఉద్దేశంతో చరిత్ర తెలియని వాళ్ళు బానిసలు అవుతారు అనే స్లోగన్ వారికి బాగా తెలుసు. అందులో భాగంగా ఇలాంటి ప్రోపగండా పడికట్టు పదాలతో ఎక్కిస్తూ ఉన్నారు. అలాంటివి చూసినప్పుడు మనం దాని గురించి అబ్జెక్షన్ చెప్పకపోతే ఎలా? అలాగే మోదీ అండ్ రాహుల్ గాంధీ వీరిరువురి గురించి స్వాట్ అనాలిసిస్ చేసుకుందాం రండి, లైవ్ డిబేట్లోకి మాట్లాడుకుందాం. ఇక్కడ మేము మోదీ అండ్ రాహుల్ గాంధీ అని అనుకుంటున్నాం కదా. మోదీ రాహుల్ గాంధీ, మోదీకి ఓటు వేయొద్దని మీరు చెప్తున్నారు, రాహుల్ గాంధీకి ఎందుకు ఓటు వేయాలో మీరు చెప్పండి. ఎన్ని సందర్భాల్లో మేము సవాలు విసిరాము, ఒక్కరు కూడా ఇప్పటి వరకు ఒక్క వీడియో చేయలేదు ఈ సోకాళ్ళు బ్యాచ్ తెలుగులో కానీ అక్కడ వాళ్ళు కానీ.
మోదీకి ఓటు వేయద్దు, ఓటు వేయద్దు, ఓటు వేయద్దు, మోదీ ముస్లిం ద్వేషి, క్రిస్టియన్ ద్వేషి, మైనారిటీ ద్వేషి. ఏంటి అక్రమంగా కొన్ని ఎన్జిఓలు భారతదేశంలో ఉన్న చట్టాల్ని ఉల్లంఘిస్తూ లేదా దుర్వినియోగం చేసుకుంటూ భారతదేశాన్ని నిర్వీర్యం చేసే కుట్రలు పన్నుతూ ఉంటే వాటి మీద బ్యాన్ చేయడము, వాటిని కట్టడి చేయడము చేస్తే అది యాంటీ మైనారిటీ కిందకు వస్తుందా? ప్రో కంట్రీ కిందకు వస్తుందా? ట్రిపుల్ తలాకు చట్టాన్ని తీసుకొస్తే అది స్త్రీ రక్షణ కిందకు వస్తుందా? యాంటీ మైనారిటీ కిందకు వస్తుందా? ఆర్టికల్ 370 ఎత్తివేస్తే అది దేశ సమగ్రతను కాపాడడం అవుతుందా? యాంటీ మైనారిటీ కిందకు వస్తుందా? ఎన్నని చెప్పను, ఎన్ని విధాలుగా చెప్పను చెప్పండి. బాంబు బ్లాస్టులు ఉన్నాయా? మరి కాంగ్రెస్ టైంలో బోలెడు ఉన్నాయి. అడుగడుగున ఎప్పుడు ఎక్కడ ఏం పేలుద్దో తెలియదు, ఎవరి కింద పేలుద్దో తెలియదు. ఆర్టికల్ 370 ఇప్పుడు ఉందా మరి? దీన్ని తీసుకొస్తానంటున్నాడు మళ్ళీ రాహుల్ గాంధీ. ఆర్టికల్ 370 లేదుగా ఇప్పుడు. అయోధ్య రామ మందిరం అయిపోయిందిగా, దీని బేస్ మీద ఇంకా పాలిటిక్స్ ఉండవుగా. ఇప్పుడు దీని మీద పాలిటిక్స్ కొన్నాళ్ళు నడిచినా దీనిపైన పాలిటిక్స్ క్లియర్ అయిపోయాగా, వీళ్ళకి ఆప్షన్ లేదుగా, వీళ్ళు చేయలేదు. అయోధ్య రామ మందిర్ కావచ్చు, తర్వాత FDI, RBI guidelines, నోట్ల రద్దు, GST, ఇలాగా చాలా వరకు కూడా మీరు అబ్జర్వ్ చేస్తే ఎన్నో సంస్కరణలు చేయడం జరిగింది. కొన్ని చోట్ల పొరపాట్లు ఉండొచ్చు, కొన్ని నిర్ణయాలు, అన్ని నిర్ణయాలు సానుకూలంగా ఉండడానికి అన్ని పరిస్థితులు అనుకూలించకపోవచ్చు. కానీ మెజారిటీ వరకు తీసుకున్న నిర్ణయాలు సంస్కరణల దిశగా ముందుకు సాగినటువంటి భారతావనిలో అవన్నీ కూడా వీళ్లకు నొప్పులు కలిగించేటటువంటి అంశంగా మారి ఈరోజు ఈ వచ్చినటువంటి రాహుల్ గాంధీ ఒకరు ప్రధానిగా వస్తే ఏమి చేస్తాడయ్యా చెప్పండి నాలుగు మొక్కలు అంటే చెప్పలేకపోతున్నారు. ఏం చేస్తారో చెప్పకుండా ఈ బ్రెయిన్ వాష్ ప్రోగ్రామ్ని పెట్టుకొని యువతని ఓటింగ్కు దూరంగా పెట్టాలని, ఇది గుర్తుపెట్టుకోండి, యువతని ఓటింగ్కు దూరంగా పెట్టుకోవాలని చెప్పేసి పెట్టాలని చెప్పేసి చేస్తున్న కుతంత్రం, కుట్ర ఇది. ఫస్ట్ టైం ఓటు వేసే వారి సంఖ్య ఈసారి గణనీయంగా ఉంది కాబట్టి వాళ్ళ టార్గెట్ అది. సో బ్రెయిన్ వాష్ ఎవరు చేస్తున్నారు అబ్జర్వ్ చేయండి, ఫోకస్ పెట్టండి, వాళ్ళ వీడియోలకు సంబంధించినటువంటి రీడ్ బిట్వీన్ the lines గమనించండి, జాగరూకతగా వ్యవహరించండి. అట్ the same time మా బాధ్యత కూడా మేము కనబరుస్తాం, మా వైపు నుంచి కూడా వీలైనంత ఆ విషయానికి విరుగుడు మందును ఇస్తాం. అందరికీ ధన్యవాదాలు. జై హింద్, జై భారత్.